పూరి సార్ మీ కాంబినేషన్లో వచ్చిన క్యారెక్టర్స్, ఆయన క్రియేట్ చేసిన క్యారెక్టర్స్ అసలు బ్లాక్ బస్టర్ మామూలు పేల థియేటర్లో. దానికి సాక్షి నేను ఎంజాయ్ చేసాను థియేటర్లో. అండ్ మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం మీ ఇద్దరు కాంబోలు ఏ లబాడే అంత వస్తున్నారు. అసలు లాంగ్వేజ్ ఏంటి, దానికి ఏం పేరు పెడుతున్నారు?
నేను చెప్పినప్పుడు సీక్రెట్ అది. బిల్లా సినిమా చేసాం మలేషియాలో. జనరల్గా మేనేజరు అంటే మామూలుగా మనం సీన్లు అంటే మేనేజర్ని పెట్టుకుంటాం. అలా కాకుండా ఒక చింపాంజీని మేనేజర్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది క్రియేట్ చేశా. చేసి సరదాగా ప్రభాస్ వీళ్ళందరూ కూర్చొని ఉన్నప్పుడు చేసి చూపించా. గంటన్నర సేపు కింద పడి నవ్వుతూనే ఉన్నాడు. నేను జోక్ చెప్పేసి వెళ్ళిపోయాను, మేము రూమ్కి వెళ్ళిపోయాం. ఫోన్ ఆన్ చేసి పెట్టేస్తే నవ్వుతూనే ఉన్నాడు తను. అది పూరి భయ్యకి చెప్పా, భయ ఇలాగ అనుకున్నాం అంటే, భయ భలే ఉంది ట్రాక్, ఇది ఇది ఎప్పుడైనా పెడదాం అన్నాడు. సడన్గా ఫోన్, భయ దాన్ని తీసుకొస్తాను అమెరికా నుంచి అన్నాడు. ఎవరిని అన్నా? అది అమెజాన్ ఫారెస్ట్ నుంచి దాన్ని తీసుకొస్తాను ఆ క్యారెక్టర్ నన్ను. అవునా అన్న. దానికి గెటప్ ఎల్లగానే చూడగానే అసలు నేను షాకు. అక్కడ మన తెలుగు డైలాగ్ చెప్తుంటే ఉన్న జూనియర్ ఆర్టిస్టులు అందరూ వాళ్ళకి అర్థం కాకపోయినా ప్రతి షాట్కి క్లాప్ కొట్టేస్తున్నారు
నేను విన్నాను అది. అవును, లొకేషన్లో బాగా ఎంజాయ్ చేశారు అది.
లొకేషన్లో.
అవును.
సో అప్పుడు Puri Jagannadh గారు ఎస్ ఈ ట్రాకు ఇది పెట్టాలి, మనం చెయ్యాలి అని తనే అక్కడ లాంగ్వేజ్ రాసి అవన్నీ నాకు చెప్పడం జరిగింది. నాకు చాలాసేపు నోరు తిరగలేదు.
కానీ మీరు న్యాచురల్గా మాడినట్టే ఉంది.
దానికి ఎంక్వైరీ చేస్తే చాలా గొప్ప గొప్ప వర్డ్స్ బయట పడతాయి.
అదే.
సో అలా పుట్టిన క్యారెక్టర్ ఇది.
కానీ విన్నా లొకేషన్లో అసలు బీభత్సంగా ఎంజాయ్ చేశారు అందరూ.
అవును, చాలా బాగా చేశారు.
కానీ అదే అసలు సినిమాకి సంబంధం లేకుండా ఇప్పుడు ఇడియట్లో కూడా బైక్ ఉంటుంది బీదర్ది, సూపర్లో ఏంటి లై డిటెక్టర్ది.
ఇసుక.
ఆ ట్రాక్ మొత్తం ఈడియట్లో ట్రాక్ మొత్తం ఎంతసేపులో షూటింగ్ చేసి ఉంటాం?
వన్ డే విన్నా, లాస్ట్ 3 ఏదో చేసినట్టు హాఫ్ డేనా
వన్ డే కాదు, హాఫ్ డే. వర్షం పడుతూనే ఉంది, హెవీ రెయిన్. ఒక రాయి కింద ఇద్దరు కూర్చొని కాఫీ తాగుతున్నారు, జీవ గారు పూరి గారు. తాగుతుంటే వెళ్ళాం, భయ్యా టిఫిన్ చేసి వెళ్ళిపోదాం వర్షం పడుతుంది అన్నారు. లేదు లేదు భోజనాలు కూడా చెప్పారు, భోజనాలు వస్తున్నాయి అన్నారు. భోజనాలు చేసి వెళ్ళిపోదాం అన్నారు. వర్షం ఆగింది 12:30కి. 3 అవర్స్లో మొత్తం సీన్ చేసాం.
రాస్తారా?
4 o'clockకి ప్యాకప్.
ఆయన సినిమానే 3 డేస్లో రాస్తాడు, షూటింగ్లంతా.
ఎందుకు రాజమౌళి గారు చెప్పారు కదా, అద్భుతం, జస్ట్ ఒక 2 నెలల్లో సినిమా తీసేస్తాడు Puri Jagannadh అని.
నేను లైవ్గా చూసాను Ismart Shankar, 7 రోజులు ఊరికే సరదాగా కూర్చున్నాం.
అవును, అంటే అంతే.
లాస్ట్ 3 డేస్లో వచ్చింది అంత సినిమా. అది ఏం రాసారో అదే తీసాం
అంటే ఆయన స్టైల్ ఎలా ఉంటుందంటే కట్టే కొట్టే తెచ్చే.
అంతే.
కానీ చాలామంది ఆర్టిస్టులు ఆయన దాంట్లో మాలాంటి ఆర్టిస్టులు ఎవరైతే సపోర్టింగ్ క్యారెక్టర్లు చేస్తా ఉన్న దాంట్లో మా అందరికీ కొన్ని సినిమాలు చేస్తే ఇది ఎడిటింగ్లో పోద్దేమో, ఇది ఉంటుందో ఉండదు భయం ఉంటుంది.